ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ ఓం నమో నేను గీతాంజలి వెల్కమ్ టు సుమన్ టీవీ ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి రామకిషోర్ ఆచార్యులు గారు నేను ఇలా చెప్పడం కన్నా శ్రీవారి దాసుడు అని చెప్తే చాలా త్వరగా అర్థం అవుతుందండి స్వామివారి గురించి వారి లీలల గురించి అలాగే స్వామికి పెట్టే నైవేద్యాలు ఎలా వండి వార్చాలనే దాని గురించి కావచ్చు మనకి ఎన్నో రకాల సమస్యలు వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బయటపడతాం ఇలాంటి వీడియోస్ ద్వారా చాలామందిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఎంతోమందికి స్వామి వైపు నడిపించారని చెప్పుకోవాలండి శ్రీవారి దాసుడు అనగానే మీకు ఒక ఛానల్ కనపడుతుంది అందులో ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉంటాయి నాకు అనిపించింది వారితో ఒకసారి మాట్లాడాలి మన ప్రేక్షకులకు కూడా తెలియచేయాలి ఎన్నో విషయాలు మరి ముఖ్యంగా స్వామివారి గురించి మనకుండే సమస్యల ఏవైతే ఉన్నాయో వాటికి పరిహారాల గురించి అని వారిని ఆహ్వానించాము వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారండి మన ఆహ్వానాన్ని మన్నించి ఇక ఆలోచించకుండా గురువు మాట్లాడదాం జయ శ్రీమన్నారాయణ నమస్కారం గురుగారు గారు జయ శ్రీమన్నారాయణ గురుగారు శ్రవణ నక్షత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం మరి ఆ నక్షత్రం రోజున స్వామిని ఎలా విశేషంగా ఆరాధించాలి అనేది తెలియచేయండి ఏమైనా నియమాలు ఉంటాయా ఎందుకంటే ఎవరి నక్షత్రం రోజు అలా వెళ్ళి స్వామిని కలిస్తే ఇంకా ఎక్కువ కరుణిస్తారని చెప్తారు ఈ వివరాలు తప్పకుండా స్వామివారి నక్షత్రం శ్రవణం మీరు అడిగిన ప్రశ్న అందున ఇప్పుడు మన ఇద్దరం కూర్చుని ఈ రోజు కూడా శ్రవణ నక్షత్రం అవడం చాలా విశేషం అయితే శ్రవణ నక్షత్రం రోజు ఇంచుమించు చాలా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాల్లో అభిషేకాలు కళ్యాణాలు తర్వాత ఉత్సవర్లకి దేవేర్లకి అభిషేకాది కళ్యాణాలు ఇలా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా ఎందుకు అంటే స్వామివారి యొక్క తిరు నక్షత్రం సరే ఇప్పుడు నా పుట్టినరోజు ఉందండి ఈరోజు ఈరోజు నా పుట్టినరోజు ఉంది సహజంగా చూసిన వాళ్ళు గురుగారు జన్మదిన శుభాకాంక్షలు అందరూ చెప్తారు తెలిసిన వాళ్ళు అందరూ తెలిసిన వాళ్ళు చెప్తారు సామాజిక మాధ్యమమే తీసుకుందాం ఉదాహరణకి వాట్సాప్లో హ్యాపీ బర్త్డే గురువుగారు అని ఒక వంద మెసేజ్లు వస్తాయి స్టేటస్ పెట్టారా కొండ పొరపాటున ఇంకొకళ్ళు అక్కడి నుంచి అలాగే తెలుస్తుంది అలాగే మీ మీదైనా కూడా అంటే ఆ పుట్టినరోజు అంటే శ్రవణ నక్షత్రం తీసుకోండి నా పుట్టినరోజు దాన్ని చెప్పాను కదా అలాగే అందరూ నాకు ఏం చెప్తున్నారు చెప్పండి విషెస్ చెప్తున్నారు అందరూ మీరు బాగుండాలి గురువుగారు మీరు బాగుండాలి నాకన్నా పెద్దవాళ్ళు ఏమంటున్నారు ఒరే ఆయుష్మాన్ భవ ఒరే ఇంకా మంచి యశస్వి సంపాదించు మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించు నువ్వు బాగుండు ఇంకా విద్య ఇంకా నువ్వు చదువుకోవాలి అలాగ అంటారు అలాగా ఆయన ఆయన నక్షత్రం రోజు మనం ఆయన బాగుండాలని ఆయనకి విషస్ చెప్పాలనుకోండి మనం మనలో మన భాషలో మీకు అంటే చూ ప్రేక్షకులకి ఇంకా బాగా వెళుతుందని నేను ఈ విధంగా చెప్పడం జస్ట్ ఆయనకి విషస్ చెప్దామని గుడికి వెళ్ళండి సరదాగా శ్రవణ నక్షత్రం రోజు వెళ్ళండి అదే శ్రవణ నక్షత్రం లో జన్మించిన వారు ఉన్నారనుకోండి ఉదాహరణకి వెళ్ళండి ఆ రోజు వెళ్ళి ఒక నూట ఎనిమిది పువ్వులు కేవలం నూట ఎనిమిది పువ్వులు శుభ్రంగా తొడిమి తీసేసేసి చామంతి పూలవి అయితే వాస్తవానికి పెద్దలు చెప్పిన వాకైతే కనుక శ్రవణ నక్షత్రం రోజు నీలం కలర్లో ఉన్నటువంటి శంఖం పువ్వులతో పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం చూస్తారు అందులో తిరగలేదు అలా ఒక శ్రవణం కాదు ప్రతి శ్రవణానికి వెళ్ళడమే ఆ పువ్వులు ఇచ్చినప్పుడు ఎనిమిది పువ్వులు కాదు రెండు వందల పువ్వులు ఇచ్చిన కవర్లో అందులోంచి తీసినప్పుడు అన్ని పువ్వులు ఈ విడిపోయినట్టు ఉండకూడదు అందుకనే ఆయన ఎనిమిది పువ్వులు కూడా అడగట్లే ఇప్పుడు నేను చెప్పిన దానికి కారణం అష్టోత్తరానికి నూట ఎనిమిది నామాలకి ఒక్కొక్క పువ్వు ఉండాలి అని తృప్తి కోసం మన తృప్తి ఆయన అడిగింది కాదు ఒక్క పువ్వు ఇచ్చినా ఆయన సంతోషపడతారు కాబట్టి అందంగా ఉన్న పువ్వుని ఇవ్వగలిగితే నూట ఎనిమిది పువ్వులు నీట్గాను శంఖం పువ్వులు నీలం కలర్లో ఉన్న శంఖం పువ్వులు తీసుకువెళ్ళి ఆయనకి శుభ్రంగా మీ గోత్రనామాలు చేసి స్వామివారి పుట్టిన తిరునక్షత్రం రోజు కాబట్టి విశేషంగా అర్చన చేయించుకుని అర్చకులతో సంతోషంగా స్వామివారి యొక్క తీర్థపాదకులు తీసుకుని ఆ రోజు చక్కెర పొంగలి లేదా లోక కళ్యాణార్థం స్వామి చల్లగా ఉండాలి సంతోషంగా ఉండాలంటే రెండోది దద్దోజనం పెరిగన్నం లేదా చక్ర పొంగలి ఈ రెండిట్లో ఏదో ఒకటి అర్చక స్వామితో చేయించుకుని ముందుగా సంప్రదించి చేయించుకుని స్వీట్ కానీ దద్దోజనం కానీ స్వామికి సంతోషంగా నైవేద్యం పెట్టించి ఈ పూజ చేసుకుని నైవేద్యం పెట్టించి శాసనాలు చేస్తే ఇలా ప్రతి శ్రవణ నక్షత్రంకి చేయించుకుంటే ఒక మూడు నాలుగు నెలల తర్వాత నుంచే మార్పు ఏంటి అనేది ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి తెలిసిపోతుంది అత్యద్భుతమైన మార్పు వస్తుంది ఆర్థికంగా అవ్వచ్చు మానసికమైన ఆరోగ్యం అవ్వచ్చు శారీరక ఆరోగ్యం అవ్వచ్చు అన్ని రకాలుగా మెరుగుపడతాయి అంటే చూడండి మీకు ఇందాక చెప్పినట్టు బర్త్డే అనేటప్పటికీ అందరూ ఫంక్షన్ చేసి పిలుస్తారా సహజంగా అలా చేస్తారా అలా మరి స్వామి దాకా వచ్చినప్పుడు ఎందుకు ఉండదు ఈరోజు నా అయితే నేను ముందుగా చేయవలసిన కార్యక్రమం స్వామివారికి ఒక చక్ర చేసి నేను నైవేద్యం పెట్టి అక్కడ పెడతాను భక్తులకి వినియోగం చేయించడానికి మన కుటుంబంలో సభ్యుడైన మనకి ఏ కష్టం వచ్చినా తీర్చే వ్యక్తి ఆయన అలాంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు యొక్క నక్షత్రం తిరు నక్షత్రం శ్రవణ నక్షత్రం రోజు ఈ విధంగా ఆయనకి మనం సత్కరించినట్టు ఈ విధంగా పూజ చేస్తే ఆయన కన్నా ఎక్కువ ఆనందపడేది లక్ష్మీదేవి ఆయన ఆరాధన చేస్తే ఆయన కన్నా ఎక్కువగా ఆనందపడేది లక్ష్మీదేవి వెంటనే వచ్చి మన ఇంట్లో కూర్చు అమ్మవారు మనకు ప్రతిష్ట అవుతారు ఇంట్లో అన్ని రకాలుగా డబ్బులే కాదు అన్ని ఇల్లంతా నిండుగా ఉండడం అన్ని ద్రవ్యాలతో చుట్టాలు రావడం వెళ్ళడం అందరికీ ఉండడం భోజనం పెట్టడం అంతకన్నా లక్ష్యం ఉంది ఆ విధంగా శ్రవణ నక్షత్రం అనేది చాలా విశేషమైన తిదమ్మ ఆ నక్షత్రం కనుక ఈ విధంగా శుభ్రంగా నీళ్ళను శంఖం పూలతో అర్చన చేయించుకుని స్వామివారికి భోగం పెట్టించి నైవేద్యం పెట్టించి కొంచెం ఇంట్లో తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి కొంచెం మిగిలింది అక్కడ పెట్టి అందరు భక్తులకి వినియోగం చేయించు అంటే చాలా మంచి జరుగుతుంది ఈ విధంగా ఆచరించాలి ఆ రోజు ప్రత్యేక నియమాలు అంటే కనుక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇటువంటి తినకుండా ఒక పూట భోజనం చేయొచ్చు పూట టిఫిన్ చేయొచ్చు ఇలా శ్రవణ నక్షత్రాలు మనం నిత్యం ప్రతి నెల ఆచరణ చేసుకోవచ్చు చాలా సంతోషం అండి ఇది చాలా మందికి సందేహం ఆ రోజు పూజించుకోవాలని ఉంటుంది కానీ ఎలా అనేది తెలియదు తెలియదు కానీ వాళ్ళ శ్రవణ నక్షత్రాన్ని ప్రతినెలా గుర్తు పెట్టుకుని ఆ రోజు ఏదో పని ఉంటుంది ఇవే అడ్డంకులు ఇప్పుడైతే ఇప్పుడు నేను ఈరోజు ఇది అనుకున్నాను వచ్చే శ్రవణానికి నేను తప్పకుండా అలా పూజ చేసుకుని నైవేద్యం పెట్టించుకోవాలని అనుకున్నాను అప్పుడు అడ్డంకు వస్తుంది ఏదో ఒక అడ్డొస్తుంది అప్పుడు అప్పుడు కనీసం శ్రవణ నక్షత్రానికి ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు కూడా మాట పెట్టారు ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి అయినా నైవేద్యం పెట్టి అర్చన చేసి నైవేద్యం పెట్టి మంగళ శాసనాలు చేసుకుని బయటికి వెళ్ళొచ్చు అది కొంచెం పది నిమిషాల్లో పడుతుంది అలానే ఆలయానికి రావద్దని కాదు ఆలయంలో ఉండే శక్తి ఒక పవర్ ప్రాజెక్ట్ అది అక్కడ నుంచి మనకు ఊరంతా సరఫరా అవుతుంది సో అక్కడికే వెళ్ళి పెట్టుకోవడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది కుదరని పక్షంలో చెప్తున్నాను నేను కాబట్టి ఆ విధంగా చేయొచ్చు అంతేకాకుండా ఎప్పుడైతే అడ్డంకులు వస్తున్నాయి అని అనుకుంటామో దానికి ముందుగా అడ్డంకులను అధిగమించే మనసును మనం పెట్టుకోగలిగితే తప్పకుండా ముందుగా ఫస్ట్ వెళ్ళి శ్రవణ నక్షత్రం చేసుకుని ఇంటికి వెళ్ళి చూసుకుంటారండి భారం ఆయన మీద వేసేయాలంటే అప్పుడు ఆంటీ నడిపిస్తారు చాలా చక్కగా వివరించారంటే జయ శ్రీవనారాయణ జయ